Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుకుందాం. సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి పూట ప్రభు మనతో ఒక వాగ్దానంతో కూడినటువంటి మాటని ఆయన మనకు తెలియపరుస్తున్నారు. నా దేవుని బిడ్డలారా, మరి ఏంటి ఆ మాట అని అంటే, నీవిక నేమాత్రము ఏమాత్రము కూడా కన్నీళ్లు విడువవు. హల్లెలూయా. నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు. మనము ఈ యొక్క మాటని వింటూ ఉన్నప్పుడు బాగానే ఉంది, కానీ నమ్మటానికి మరి మనసు అంగీకరించట్లేదు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకనంటే వారి కుటుంబాలలో ఉన్నటువంటి పరిస్థితులు అలాంటివి. ఎలా కన్నీళ్ళు విడవకుండా ఉండగలనండి? నా పిల్లలు పాడైపోతున్నారు, నా కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులు, ఇదిగో నా యొక్క భర్త ఇంకా మారకుండా ఆ త్రాగడనేటువంటి వ్యసనములోనే ఇంకా చిక్కుకొని ఉన్నాడు, నా కుటుంబమే ఒక నరక కూపంగా మారిపోయింది, నెమ్మది లేదు, సమాధానం లేదు, ఇదిగో ఒంట్లో ఆరోగ్యం లేదు, ఇంతగా నేను కృంగిపోతూ ఉంటే కన్నీళ్ళు విడువవు అనని ఎలా చెప్పగలుగుతున్నారు అని నా దేవుని బిడ్డలారా అనుకోవచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో తెలుసా అండి? అక్కడ ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. హల్లెలూయా. ఆయన ఏం చేశాడంట? మన మొర విని నిశ్చయముగా ఆయన కరుణించే దేవుడుగా ఉన్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా చూడండి, నీవు ఇక ఏమాత్రము కన్నీళ్ళు విడవకు అని మనుషులు మనతో చెప్పట్లేదు. మనుషులు నీ దగ్గరకు వచ్చి, రక్త సంబంధులు నీ దగ్గరకు వచ్చి, అయిన వారు నీ దగ్గరకు వచ్చి, ఊరుకో, ఏడవబాకు, ఏడ్చింది చాలులే, ఇంకెంతసేపు ఏడుస్తావు, అన్నట్లుగా నిన్ను ఏదో ఓదార్చటానికి మరి ఆ మాటలు చెప్పి వెళ్ళిపోతారు. కానీ నీ కష్టాన్ని తీర్చటానికి మాత్రము ఎవ్వరూ మనకు తోడుగా లేరు. కానీ ప్రభు అంటాడు, నేను ఇదిగో చెప్పి వదిలేసేవాడిని కాను, నరుడి వలె నేను మాట తప్పేవాడిని నేను కాను. నేను మాట్లాడాను అనంటే, నీకు నేను వాగ్దానం ఇచ్చాను అనంటే అది తప్పకుండా ఇదిగో మీ జీవితాలలో నెరవేర్చబడుతూ ఉంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఆయన మన మొర ఆలకిస్తాడట, మనల్ని కరుణిస్తున్నాడట. కనుక మనం నిశ్చయముగా ఆయనకి మనము మొరపెట్టాలి, మనము ఆయనకి మొరపెట్టాలి. ఎప్పుడైతే మనం మొర ఆకాశమందున్నటువంటి దేవుని యొద్దకు వెళ్తాదో, ఇక ఆయన నుండి వచ్చే వర్తమానం ఏంటంటే, ఇక నీవు కన్నీళ్లు విడవాల్సిన అవసరము లేదు. ఎందుకనంటే ఆ సమస్య నేను కొట్టివేశాను, ఆ సమస్యను తీసివేశాను. నీ యొద్ద నుండి నీకు కన్నీళ్లు పెట్టించే సమస్యని నీ యొద్ద నుండి నేను ఇప్పుడే తీసివేయబోతున్నాను అని ప్రభు మనకు ఒక మంచి శుభకరమైనటువంటి వర్తమానాన్ని తెలియపరుస్తున్నాడు. కనుక నమ్మి ఆ రీతిగా మనము ప్రార్థనా జీవితంలో బలపరచబడతామని నా దేవుని బిడ్డలారా విశ్వసిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా దేవానికి స్తోత్రాలయ్యా. ఈ దినమును నా తండ్రి నీ మాటలను నా ప్రభా అయ్యా మీరు వినిపింప చేసినందుకు స్తోత్రాలు. అవును నైనా, ఇదిగో కన్నీళ్లను తొడవండి ప్రభా, కన్నీళ్లను తొడవండి నాయనా. నీ బిడ్డలు కృంగిపోతున్నారేమో, కన్నీళ్లను తొడవండి. ఆదరణ లేకున్నారేమో, ఆదరణ దయచేయండి అయ్యా, సహాయం చేయండి. వాళ్ళు ప్రార్థిస్తూ ఉండగా నిశ్చయముగా మీరు ఆలకించి కనికరించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.